హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి బుధవారం అండి. అంటే ఈరోజు ఇరవై తారీఖు కదా, నవంబర్ ఇరవై తారీఖు. అమ్మాలు ఇల్లు మారుతున్నారండి, వేరే ఇంటికి వెళ్తున్నారనమాట. ఇప్పుడు ఉన్న ఇల్లు అయితే పడిపోతుందండి, ఇంక అందుకనేసి వేరే ఇంట్లోని పాలు పొంగిస్తున్నారు. ఇంకా ఉదయాన్నే లేసానండి, తెల్లవారు లేసి ఇంక ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇంక టీ అయితే పెట్టేశానండి. ఇంక మా వారికి నాకు కూడా టీ అయితే వేసుకున్నాము. ఇంకా టీ తాగింది ఏ పని చేయలేమండి, ముందు టీ తాగితేనే ఇంటి పని అంతా అయిపోయాక ఇంక టీ అయితే మరగబెట్టేసి తాగేసాను అనమాట. ఇంకా స్నానం చేసి వచ్చి ఇక్కడ పారిజాతం పువ్వులు ఉంటే ఏరుతున్నానండి. అంటే ఇంతకు ముందు అన్ని పువ్వులు అయితే పూయట్లేదండి, ఇప్పుడు తగ్గిపోయి పువ్వులు పూత అనేది. అది కొంచెం మంచిగా ఉంటే అయితే అస్సలు పడట్లేదండి పువ్వులు, కొంచెం ఎండింపితేనే పువ్వులు అనేవి రాలుతున్నాయి అనమాట. ఇంకెంతైనా పారిజాతం పువ్వులు కొయ్యకూడదు కదా, రాళ్ళ పువ్వు కదా పెట్టాలి. ఇంకా పువ్వులన్నీ రాలినవన్నీ కూడా ఇంకా బుట్టలో అయితే ఏరేసాను. ఇంకా అవి తీసుకొచ్చి దేవుడికి అయితే పెట్టేసి దండం పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా దండం పెట్టుకున్న తర్వాత ఇంకా అంటే అమ్మాలు ఇంట్లో పాలు పొంగేస్తున్నారు కదా వేరే ఇంటికాడ, ఇంకా అక్కడికైతే వెళ్ళానండి. మా తోటికోడలు నేను కూడా వెళ్ళాము. ఇంకా పొయ్యి మీద పాలు అయితే పెట్టాము. ముందు రోజే ఇవన్నీ శుభ్రాలు చేసామండి. శుభ్రం చేసిన తర్వాత ఇంకా ఈ రోజు అయితే పాలు పొంగేస్తున్నాం అనమాట. ఇంకా తమ్ముడైతే పాలలో బియ్యం వేస్తున్నాడు. ఇక్కడ పాలకి అంటే బియ్యంలోనే నెయ్యి కలిపినవి అనమాట. కడగలేదండి, బియ్యం కడగకూడదు కదా, నెయ్యి కలిపేసి వేసామన్నమాట. ఇంకా నేను తర్వాత ఏమో మా తోడుకోడలు వేసింది. ఇక్కడ అమ్మాయి లేదండి, అమ్మాయి ఉంటే అమ్మాయి చేత చేయొద్దు ఇవన్నీ. అయితే ఈరోజు పరీక్షలు పడ్డాయి దానికి, ఇంక అందుకనేసి తప్పదు కదా అనేసి ఇంకా అక్కడికైతే వెళ్ళింది. పంతులు గారిని అడిగితే అమ్మాయి పేరు మీద కూడా అబ్బాయి వేసేవచ్చు అని చెప్తే ఇంకా తమ్ముడు అయితే వేసాడనమాట. పావని పేరు మీద కూడా ఇంకా తమ్ముడు బియ్యం అయితే వేసాడు పాలలోని. ఇంకా ఇక్కడైతే పరమాన్నం ఉడుకుతుందండి ఒకవైపు.
గట్టి మళ్ళీ చేస్తున్నాడు వీడియో కాదు. అదే ఇంట్లో గుమ్మడికాయ కూడా వచ్చింది బా. మంచిగా మంచిదే కదా, టయానికి గుమ్మడికాయ కూడా వస్తుందంటే కొత్త ఇల్లు, మన ఇల్లు కొత్తది.
పిండి తేలేదే
ఇంటిదేనా ఉంది, ఎక్కడ ఉంది?
లోపల చూడు. ఇక్కడైతే పీటకి పసుపు రాసి ఇంకా చెంబులకి పీటకి దీపకుందులకి ఇవన్నీ కూడా పసుపు రాసి బొట్లు అయితే పెట్టేశానండి. చక్కగా మరో పక్క అయితే ఇంకా పరమాన్నం కూడా దగ్గర పడిపోయింది, అంటే ఉడికిపోయింది అనమాట. ఇంకా అందులో కొంచెం యాలకుల పొడి అలాగే చిటికెడేమో ఉప్పు కూడా వేసి దించేసాను.
ఏంట్రా మీనది?
చేయరా
మరి మీనది?
ఏమో తెలీదు, ఇక్కడ
ఏసీ దేశీ.
ఏసీదా?
దీన్ని గుచ్చి దీన్ని గుచ్చి
అక్కడ బయట ఫిషెస్ ఉంటే పెద్దది
ఇప్పుడు ఏం
చేపలది. సాయి రాకీ బాయ్.
ఇక్కడైతే అన్ని మూలలు అలంకరించేసాను కదా.
జై గణేష.
తమ్ముడైతే దీపం పెట్టేసి కొబ్బరికాయ కూడా కొట్టేసాడండి. చూస్తున్నారు కదా, మూల చక్కగా కనిపించిందండి అన్నీ అమర్చేసరికి. అంటే అన్నీ అమర్చడం అంటే పెద్దగా ఏం లేదండి, ఫోటోలు పెట్టి పువ్వులు పెట్టి దీపం వెలిగించేసరికి అందంగా కనిపించింది అనమాట. మన మూల ఎంత నిండుగా కనిపిస్తే మన ఇంట్లో కూడా అంతే బాగుంటుందని నా నమ్మకం అండి. మూల అయితే చక్కగా కనిపించింది. మీకు నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి. అందరూ దండం పెట్టేసుకున్నారు, నేను కూడా పెట్టుకున్నానండి. నా తమ్ముడికి సొ సొంతిల్లు తొందరగా అయిపోవాలి, అలాగే ఈ ఇంటి నుంచి ఆ ఇంటికి వెళ్ళేసరికి సంతోషంగా ఆనందంగా గృహప్రవేశం అనేది చేసుకోవాలని మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానండి దేవుడికైతేనే.
ఆ, ఆ,
కుక్కలకు పోయిందండి
ఉమ్.
నెయ్యి స్మెల్ వస్తుంది.
నెయ్యి కదా వేసింది.
అయ్యా
ఏ నెయ్యి తినవా ఏంటి?
లేదు, బియ్యంలో కలిపాం, కలిపాం, నెయ్యి లేదు మేము.
ఏం పొగలు వస్తుంది ఇంకా?
మరి పొయ్యి మీద తీసి పొగలు
కేజీలు ఇచ్చారంట ఒక్కొక్కరు పట్టుకోమని. అందుకే సర్దేశాం.
ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, కరివేపాకు చెట్టు ఎంత పెద్దదండి బాబు, చిన్నది కాదు. చూస్తున్నారా, పెద్ద కల్పవృక్షంలాగా తయారయ్యింది చెట్టు అయితేనే. ఇంకా ఇదంతా బయట అనమాట. అంటే అమ్మాలింటికి ఈ ఇంటికి అంటే అద్దింటికి మధ్యలో ఈ రేకుల ఇల్లు ఉంది కదా, ఇదేనండి దూరం అంతే, ఇంకేం కాదు. అవతల పక్క అమ్మాలదే ఉంటుంది పాతిల్లు, ఇవతల వైపు అయితే అంటే ఇప్పుడు అద్దింట్లోకి వచ్చారనమాట, తూర్పు వైపు అనమాట ఇది. ఇంకా మా తోడుకోడలు అయితే ఇంక ఇక్కడ కలగూర కోసం అనేసి కాయగూరలన్నీ కోస్తుందండి. కలగూర అనేది దీపావళి దీపావళికి స్టార్ట్ చేస్తానండి, ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వండేసేదాన్ని. ఈ సంవత్సరం అయితే మాత్రం ఒక్కసారి కూడా ఇంట్లో కలగూర అనేది వండలేదండి. ఈసారి అయితే అమ్మాలు పాలు పొంగించారు కదా, ఆ ఇంట్లో వండానమాట. చూస్తున్నారు కదా. ఇంకా బంతి పూలు ఇంక ఇలాంటివి ఏమీ దండలు అవి గుచ్చలేదండి దమ్ గుమ్మాలకి, మామూలుగా మామిడి కొమ్మ తగిలించాను అనమాట. ఇంకా సామాన్లు అవి తెచ్చి సర్దాలండి. ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది కదా వంటకనేసి ముందు వంట చేసి తర్వాత సామాన్లు తెచ్చి సర్ద సర్దొచ్చు అనేసి ఇంకా ముందైతే వంట చేస్తున్నాను. మా తోడుకోడలు అయితే ఇంకా నాకు చాలా సాయం చేస్తుందండి. ఇద్దరం కూడా ఒక తల్లి పిల్లల్లా ఉంటాం అనమాట. చాలా బాగా సాయం చేస్తుంది. ఇంకో తోటికోడలు ఉంది కానీ మాకు దగ్గరగా ఉండదన్నమాట, అంటే పెదబయల్లో ఉంటుంది అనమాట. లేదంటే ముగ్గురు మాకు దగ్గర ఉంటే అలాగే సరదాగానే ఉండేవారు.
ఇంక ఇప్పుడు మేమిద్దరమే కదా, ఇంక మేమిద్దరం అన్నీ చక్కబెట్టేస్తాం. ఏదైనా సరే కష్టమైనా సుఖమైనా మా చిన్న తోటికోడలు నేను ఇద్దరం చూసుకుంటామండి ఏదైనా సరే. ఇంక ఇక్కడ అవన్నీ కూడా ఇంకా సామాన్లు అన్నీ సర్దాలండి, ఇంకా ఏం తేలేదు కదా. ముందైతే వంట చేస్తున్నాను. ఇల్లంతా ఇలా ఉంటుందండి. అయితే వాళ్ళు ఒక రూమ్లోనే వాళ్ళు సామాన్లు వేసుకున్నారు, ఒక రూమ్ మాత్రమే ఇచ్చారు. వంటగది, హాలు ఇంక సరిపోద్దండి, ముగ్గురే కదా, అమ్మ తమ్ముడు మా అమ్మాయే కదా, ముగ్గురికి సరిపోద్ది అనేసి ఇలా తీసుకున్నాం అనమాట ఇల్లు అయితేనే. తులసమ్మని కూడా తీసుకొచ్చి పెట్టేసి పూజ అయితే చేస్తాం. ఇదన్నీ కూడా మామిడి చెట్లు అవినండి, మామిడి చెట్లు, ముల్లం చెట్లు ఇవన్నీ కూడా. ఇక్కడ వచ్చేసి బాత్రూమ్ ఇచ్చారు. బాగుంటుందండి ఇల్లు అయితేనే.
బాగుంది పర్వానా.
పాలు పొంగించిన పరమాన్నం బాగుంటుంది తెలుసా, ఇంట్లో దీని పరమాన్నం ఎందుకు నాకు తేడా. మొన్న అక్కడ వేసింది అదే బాగుంది.
ఇటు ఇటు కవరింగ్.
తీస్తున్నాను.
అది ఏం చేయాలో చాలా కష్టపడాలి, తీయు నువ్వు.
ఏ తీస్తున్నానే.
అది తెలుసా? అమ్మా మమ్మీ.
ఇంకా ఇంట్లో అయితే వంట చేస్తూ ఒక్కొక్క అంటే కొన్ని కొన్ని చిన్న చిన్న సామాన్లన్నీ కూడా సర్దేస్తున్నామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మ నాన్న కట్టించిన ఇల్లు అనమాట. మా పెళ్ళి కాకముందు కట్టించిన ఇల్లు. ఇల్లు కట్టిన తర్వాత వెంటనే నా పెళ్ళి కూడా చేస్తారండి. చానాలు ప్లాస్టింగ్లు అవి ఉండేవి కాదు, ఈ తర్వాత తర్వాత చేయించుకున్నారనమాట. అయితే ఇది స్లాబ్ ఇవన్నీ కూడా ఐరన్తో పాటు కూడా పడిపోతున్నాయండి. చూస్తున్నారు కదా, చూపిస్తాను ఉండండి మధ్య గదిలో కూడా. ఇల్లు అయితే బాగుంటుందండి, గోడలు ఇవన్నీ బాగానే ఉంటాయి. కాకపోతే స్లాబ్ అంతా పొక్కిపోయి మొత్తం ఇంకా ఇనుంతో పాటు పడిపోతుంది అనమాట పిక్కలాగా. ఇంకా చూడండి, ఇలా పడిపోవడంతో చానాలు పెద్దింట్లో అయితే ఎక్కువగా మసలలేదండి, అమ్మాలు ఎక్కువగా వాడలేదు. ఎక్కువగా పెంకుల షెడ్ ఉంది కదా, ఆ షెడ్లోనే ఉంటున్నారనమాట. ఇంక ఇప్పుడు చలికాలం కదా, అమ్మ కూడా చలికి ఉండలేదండి ఎక్కువగా, బాగోదు ఎక్కువగానా ఉంటేనే. ఇంక అందుకనేసి ఇంకా అర్జెంటుగా ఇల్లు మారాల్సి వచ్చింది తమ్ముడైతేనే. ఇదంతా వంటగది అనమాట. మొత్తం అంతా కూడా స్లాబ్ పడిపోతుందండి. నేను మా ఇంటి దగ్గర ఉంటాను కానీ వీళ్ళు ఎలా ఉన్నారో ఏటో, వర్షాలు పడేటప్పుడు అస్సలే టెన్షన్గా ఉంటుందండి నాకైతేనే. ఏమో ఎక్కడే కాయ రాయి పడిపోతుందో, ఎక్కడే పిక్కలు పడిపోతున్నాయో అన్న భయంతోనే ఉండేదాన్ని. ఇంకొకటైతే ఆ టెన్షన్ ఏమీ లేదండి, చక్కగా ఇల్లు అయితే మారిపోయారు, ఇల్లు కూడా బాగుంది ఇప్పుడు.
ఇంకా కలగూరలోకి పచ్చిమిరపకాయలు మర్చిపోయానండి తెప్పించడం. ఇంకా పక్కింట్లోనే పచ్చిమిరపకాయల చెట్టు ఉంది, ఇంకా అక్కడ అయితే కొన్ని కాయలు కోసుకొచ్చింది మా అమ్మాయి. చూస్తున్నారు కదా చిన్న కాయలు. మా ఇంటి దగ్గర చెట్టు చూస్తారు కదా ఎప్పుడైనా మీరు, వీడియోలో చూపిస్తూ ఉంటాను కదా, అలాంటి పచ్చిమిరపకాయలు. కానీ ఘాటు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి కాయలు. చూస్తే పొట్టు మిరపకాయలు కానీ చాలా ఘాటుగా ఉన్నాయి. ఇంకా అయితే కొన్ని కాయలు కోసుకొచ్చింది. ఇంక ఇక్కడైతే కూర తాలింపు వేస్తున్నాను. ఒకవైపు అయితే చారు పెట్టేసానండి, ఒకవైపు అయితే ఇంకా కలగూర తాలింపు వేస్తున్నాను. చిన్నది కదండి వంటగది, ఇంకా సిమ్నీ అది లేదు ఇంక దీనికైతేనే. ఇంకా వచ్చి ఆవిరి పోవడానికి ఇలాగా పక్కన ఫ్యాన్లా పెట్టారనమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే వండుకున్నవి మాత్రమే తీసుకొచ్చాం. కలగూరకైతే గోరుచిక్కుడుకాయలు, చిలకడ దుంపలు, అరటికాయలు, వంకాయలు, అలాగే కూరపిండలం ఇవన్నీ కోసిందనమాట మా తోటికోడలు అయితేనో గుమ్మడికాయన. అయితే ఇందులో ఒక ములంకాడ తక్కువ వచ్చిందండి. ఇంకా కొన్ని పోపులు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొన్ని అల్లం ముక్కలు, వెల్లుల్లి చితకొట్టేస్తాము. తర్వాత కూర తాలింపు వేస్తాను అనమాట. ఇంక ఇక్కడైతే వంట అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మా వారు తమ్ముడు కూడా లేడు, తమ్ముడు అయితే పనిలోకి వెళ్ళిపోయాడండి. ఇంకా ఎవరు లేరనమాట, ఇంక మేమే ఉన్నాము. ఇంకైతే ఇంకా అందరికీ భోజనం అయితే వడ్డించేసాను. రసం, పప్పు, కలగూర, రైస్ చేశాను. పులిహోర కూడా చేద్దాం అనుకున్నానండి, అప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఓపిక కూడా లేదండి. నిన్నటి నుంచి ఒకటే పని ఇంట్లోనైతేనే, ఇంకా అన్ని వంటలు అయితే చేయలేమనేసి ఇంక ఇలాగైతే ఇవే చేశాను అనమాట. చూస్తున్నారు కదా మా తోడుకోడలికి కలగూర నచ్చిందంటండి. ఇంకా అమ్మకైతే ఇంకా కింద కూర్చోలేదండి అమ్మ అయితేనే, ఇంకా బల్ల మీద కూర్చుంటే ఇంకా అక్కడికి ఇచ్చేసాను అన్నం అయితేనే. ఇంకా నేను కూడా తినేసాను. ఇంక తినేసిన తర్వాత మళ్ళీ పన్నెండు బాబు. చూస్తున్నారు కదా మిగిలినవన్నీ కూడా సర్దుకోవాలి. కొన్ని సర్దేసుకుంటే మళ్ళీ రేపు వచ్చి మిగిలినవి ఏమైనా ఉంటే సర్దొచ్చు అనేసి ఇంకా అందుబాటులో ఉన్నవన్నీ కూడా సర్దేశాను అనమాట. ఇంకా కొన్ని కొన్ని గిన్నెలు అయితే ఖాళీ చేసి బయట వేసాను. ఇంకా చిన్న అమ్మాయి తోడుకోడలు శుభ్రంగా తోమేసి చక్కగా ఆరబెట్టేస్తారు అవి కూడా. బట్టలు తెచ్చి ఇంకా బట్టలు కూడా ఇలా సర్దేశాం. ఇంకా ఉన్నాయండి కొన్ని కొన్ని సామాన్లు, అవన్నీ సర్దాలి. అవి రేపు ఇప్పుడు వెళ్ళి సర్దుకోవాలన్నమాట. ఊర్లోనే కదా, ఏదో ఒక టైంలో వెళ్ళి సర్దేస్తాను. దీపాలు కూడా కొండెక్కిపోయి ఇంక సాయంత్రం అయిపోయింది, అప్పటికే మూడున్నర ఎంత అయిపోయింది టైము. ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలి కదా అనేసి ఇంకా అవన్నీ సర్దేశాం అనమాట. చూస్తున్నారు కదా సామాన్లన్నీ శుభ్రంగా తోమేసి ఇలా బొమ్మలించారు ఇద్దరు కలిసి. చూసారు కదండి అమ్మాలు ఇల్లు మా ఇల్లు మారిన వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందో లేదో కూడా కింద కామెంట్లో తెలియజేయండి.